Hey hi friends, welcome back to our YouTube channel. అందరికైతే తెలిసే ఉంటుంది, నేనైతే విలేజ్ వ్లాగ్స్ కంటిన్యూగా అయితే 4 డేస్ అయితే ఉన్నామన్నమాట విలేజ్లో. ఆ వ్లాగ్ అయితే నేనైతే కంటిన్యూగా పెడుతున్నాను. ఆల్రెడీ అయితే ఊరికైతే వెళ్ళాము, క్లీనింగ్ అయిపోయింది, బోనాల సెలబ్రేషన్స్ అవి అయిపోయినాయి. ఇప్పుడైతే బోనాల సెలబ్రేషన్స్ అక్కడ జరుగుతుంటే అదే రోజు నైట్ మా పాప వాళ్ళైతే బయలుదేరారనమాట. మా పాప అక్కడ తను కాలేజ్లో అటెండ్ అయ్యింది. ఆ రోజు అటెండ్ అయ్యి ఇంకా మళ్ళా ఈవినింగ్ 5:30కి ఏమో అయిపోయింది. ఇంకా వద్దు మా రావద్దా అన్నట్టు అయితే అనుకున్నారు. లాస్ట్కి అయితే ఇంకా లేట్ అయినా వెళ్దాం పదా అనుకోని అయితే డిసైడ్ అయ్యి అయితే కొంచెం లేటుగా అయితే బయలుదేరారనమాట. ఒక 7కో 7:30కో బయలుదేరారు. ఇంకా ఊరికైతే వస్తున్నారు. ఇంకా మేము అక్కడైతే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. బోనాల సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యే వరకు 11:30 ఏమో అయ్యింది. ఇంకా నేను 11కే వెళ్ళిపోయాను అనమాట కిందికి. అక్కడ నైవేద్యం అక్కడ దేవుని దగ్గర అయితే పెట్టేసేసి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా అత్తమ్మ ఉన్నది, ఇంకా అక్కడ తనే కుండనైతే బోన కుండనైతే తీసుకొని ఇంటికైతే వచ్చింది. ఇంకా టైర్డ్ అయిపోయాను, ఇంకా పడుకుండిపోయాను. వెళ్ళిన మళ్ళీ వంట చేసుకొని దేవుని దగ్గర నుంచి ఇంటికి వెళ్ళి తిని కొద్దిసేపు పడుకునే లోపే ఇంకా పెద్ద పాప అయితే వచ్చేసారనమాట. కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఇంకా పడుకుండిపోయాము అందరము.
ముందు కనబడుతుంది అంతరము నాన్న. ఇందాక ఒకసారి ఫోన్ చేయట్లేదు, మాట్లాడతలేదు నాన్న అంటలేదు.
ఎక్కడ ఆడుతుందో ఎక్కడ పోతుందో.
ఏం చేస్తుందో ఎక్కడ పోతుందో.
ఇంకా బోనాల సెలబ్రేషన్స్ అయిపోయిన మరుసటి రోజే చెట్లకి వెళ్తారంటారు కదా, ఇంకా ఆ రోజు అయితే ఖచ్చితంగా అయితే చికెన్, మటన్, బిర్యానీ అవన్నీ అయితే చేసుకుంటారనమాట. అలాగే ఇంకా నేను మార్నింగే చికెను బిర్యానీ అయితే సపరేట్గా అయితే చేశాను. చికెన్ కర్రీ బిర్యానీ అయితే నేను చేశాను, మటన్ అయితే మా ఆయన చేస్తున్నాడు.
ఇంకా అది
ఆ వీడియో తీసుకొచ్చి చూపి. బిర్యానీ రెడీ.
ఏందిరా
మా పిల్లలైతే మ్యాగీ తెచ్చుకున్నారు.
ఎక్కుతలేవారా అది?
వంట అయ్యే వరకు ఆగట్లేదు, ఇంకా చేద్దాం టిఫిన్ కూడా. ఇది కానీ ఉండు బెట్ట, ఫస్ట్ అయిపోయింది.
ఒరుగుతున్నట్టుంది ఆ పక్కకి ఏదైనా రాయండి అయితే. ఏం చేస్తున్నావు?
కుక్కర్లో ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి మటన్లోకి. ఇప్పుడు ఉన్న కాసంలో నువ్వు మటన్ కడిగి పెడితే అయిపోతుంది. అబ్బా, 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 అబ్బా. ఏమంటున్నావు మంజు? చూడరా, వంట చేస్తున్నా నేను. అది వంట చేస్తాను.
నీకు కూడా
అంత చేసినాక అంతే ఉంటుందిరా, ఎవరు చేసినాక అంతే ఉంటుంది. ఒక ప్యాకెట్ తీసుకొని తిను.
మిక్సీకి ఇంకా మా వంటలన్నీ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇక్కడైతే తింటున్నాము. అత్తమ్మ మామ అయితే బయట తింటున్నారు, మేమైతే ఇక్కడ లోపల కూర్చొని అందరం అయితే తింటున్నాము. మా పెద్ద పాపను కొంచెం చిన్న క్లిప్ బెట మళ్ళీ మర్చిపోతా వీడియో తీసుకోవడం అంటే పాప అయితే లేచి కొంచెం క్లిప్ అయితే తీసింది. బాత్ సోపును మేము ఎక్కడ పెట్టుకున్నాం చూడండి. అది బాత్ సోపును నేనైతే అది బాక్స్ తేవడం మర్చిపోయినా, అందుకే మన సోరకాయ ఆకు ఉంటుంది కదా అందులో పెట్టుకున్నా, చూపిస్తాను మీకు. నాటు సోరకాయ అన్నమాట ఇదంతా, ఆనంకాయ అంటారు కదా అది. ఇది సీతాఫలం పండు చెట్టు. సోప్ బాక్స్ లేక సోరకాయ ఆకులో పెట్టుకున్నాం అనమాట మేము సోపునైతే, బాత్ సోప్ను. ఇంకా మా వంటలన్నీ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇంకా వన్ పాయసం అంటారనమాట, తెలుగులో చెప్పాలంటే చెట్లకి వెళ్తారు అంటారు బోనాల సెలబ్రేషన్ మరుసటి రోజునైతే. ఇంకా ఇంట్లోనే ఉంటారనమాట అందరు, ఎక్కువ శాతం అయితే ఎవరో ఒకరు బయటికి వెళ్ళేసి అయితే అక్కడ చెట్ల కింద వండుకొని అయితే తింటారనమాట. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఫుల్ వర్షం అనమాట, ఇంట్లోనే ఉన్నాము. ఇంకా మార్నింగే స్నానం చేసుకొని తిందాం అనుకున్నాం, కానీ ఫుల్ వర్షం ఉండడం వల్ల తిన్నాక ఫ్రెష్ అప్ అవుదాం అనుకుని అలానే ఉన్నాము. ఇంకా అందరం అయితే తిన్నాక ఇక్కడైతే గిన్నెలు ఉంటే తోముకుంటున్నాను.
ఫ్రెండ్స్ వండుకునుడు, తినుడు, గిన్నెలు కడుక్కునుడు, స్నానాలు చేసుకునుడు ఇదే ఉంటుంది ఎక్కడైనా కూడా, ఎవరింట్లోనైనా.
పొద్దున్నే లేస్తారు.
అందరు మామ తెచ్చిండ్రురా పాలు, మళ్ళీ నువ్వు తెచ్చినావు.
అగరబత్తి అంటించుకోపోతే.
అదే చెప్తే ఇచ్చి పంపించినట్టుంది.
లాగరు. కుక్కలు.
పోలేదు, వస్తున్నాయి.
చాలా అవుతాను అదే
కాదు మంది బెండకాయలు అన్నీ ఉన్నాయి అవి.
బెండకాయలు ఉన్నాయి.
ఏ బెండకాయ కూర ఎందుకురా నాయనా? క్యాప్సికమ్ ఉందా? క్యాప్సికమ్ అంటున్నా. బీన్స్ ఉన్నాయి మీద బీన్స్ ఆలుగడ్డలు చేసే కిరాకు ఉంటుంది. క్యారెట్ క్యారెట్ అంటే వద్దులే కానీ.
మమ్మీ, హ్యాండ్ వాష్ చేసుకునేవి ఇది కట్ చేసేది.
మస్తున్నాయి కూరగాయలు.
వెజ్ బిర్యానీ.
గోకరకాయ ఉండదు, బెండకాయలు ఉన్నాయి, అన్నీ ఒక పని.
ఎన్ని పాలు ఉన్నాయి మమ్మీ?
జానుడు పురుగు పోయింది నాకు బెండకాయలు.
చెట్టుకున్న ఎక్కడ ముదిరిపోతాయి బెండకాయలు.
ఏం కోసిన?
తెచ్చి మార్నింగ్ మార్నింగ్.
తెంపినా.
అన్న, ఈరోజు నేను సేమియా చేసుకుంటున్నా.
అవో తెంపినా.
పాలు ఉన్నాయి, వేస్ట్ ఎందుకు చేయాలి? ఒక్కటే అన్నకి ఈరోజు నా చేసి ఏమైనా తినిపిస్తాను. నిన్న మ్యాగీ తింటాడు.
నేను పోతారా?
తల ఇంకోటి పెద్ద చేసుకో.
ఆ,
తల ఇంకోటి పెద్ద
సగ్గు బియ్యం ఇవన్నీ ఉంటాయి కదా.
లేవు.
అన్ని బాస్మతి బియ్యం కూడా ఉంది నచ్చిన దగ్గర.
వాటర్ తింటుంది, బురద గిరద చిత్తాను ఊడ్చుడు చల్లుడు ఈ కథను పైపెట్టుకు వచ్చినావా పర్ర పర్ర వెళ్ళిపోవాలి. ఈ కథ అంతా ఉండకూడదు.
డైరెక్ట్ ఏఐ క్లీనర్ తీసుకో.
ఆ.
ముందు ఇట్లా వేయకుండా చూడాలి.
నీళ్ళు మళ్ళీ రాడా బెంగళూరు పట్టి.
కోరుకున్నా కూడా అంత కష్టం. మా అది పెట్టాలి.
10 ఫీట్లు కడితే ఎవడెక్కుతాడు?
బాబు తాత
ఎంత తినే అలవాటు ఉందా మంజు? బ్రష్ చేయలేదంటున్నావా? బ్రష్ చేయలేదంటున్నావా? ఓకే. మిమ్మల్ని ఎవడున్నాడు?
నువ్వు లేకుండా నేనే ఉండాలి. ఇంకేమన్నా ఉన్నాయా చూడు, బెండకాయలు ముదురుదే ఉంది. అమ్మేసుకో అక్కడ.
నిన్ను కూడా యూట్యూబ్లో పెడతా.
పిచ్చి జనాలకి ఇవే కావాలి.
లేదు, ఇప్పుడు ఏమన్నదిరా, ఇప్పుడు తోలుకు రావాలి. కాదు అంటే మస్తు మంత్రి ఇచ్చింది.
ఇప్పుడు మంత్రి కాదు.
ఇప్పుడు మంత్రి లేదు.
మరి
బస్సు పోయేదాకా కూర్చున్నాడు. ఈ మాటలు చేయడానికి నువ్వే. మార్కెట్ మొత్తం అదే రెండు సార్లు మూడు సార్లు లేదు. ఆ రోడ్డు మీద పెట్టుకుంటే వాళ్ళు రమ్మని వస్తారు. అక్కడ నుండి వాళ్ళు మా వస్తారు. అదే ఇచ్చే వాళ్ళంతా వస్తారు. అమ్ముకుంటారు మార్కెట్ చేస్తారు. అలా కొంచెం దెబ్బతింటారు.
బలం వచ్చిందా ఆగనే ఆగదు. మనం ఎంత అనుకున్నా కూడా ఆగనే ఆగదు.
అసలు
మనకు కిస్తేం కావాలి.
కట్ చేసి బియ్యం ఎన్ని వేయాలో అట్లా పోసుకుంటాం. వాటర్ ఇంకా వస్తాయి, రోజు వస్తాయి వాటర్, అసలు ఆగిపోవు.
ఈ video next day morning Vinayaka Chavithi రోజు తీసిన వీడియో. ఇంకా ఇల్లు కడుక్కుందామని చెప్పేసి అయితే బకెట్లో అయితే వాటర్ అయితే పడుతున్నాను. ఆ రోజు ఈవినింగ్ వరకు మేము హైదరాబాద్కి అయితే రిటర్న్ అయితే అయ్యాం ఫ్రెండ్స్.